ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా మనవి. మన ఈరోజు భాగంగా కన్యాకుమారి స్వామి దర్శనం అయిపోయింది. కన్యాకుమారి కూర్చున్నాము. కన్యాకుమారి అమ్మవారి, ఇక్కడ అమ్మవారు కన్యాకుమారి భగవతి అనేటువంటి అమ్మవారు స్వరూపంగా ఉంటుంది. ఆ దర్శనం చేసుకున్నాము. ఆమెకి ఇక్కడ విశిష్టత ఏంటంటే ముక్కు పుడక చాలా అందంగా ఉంటుంది అమ్మవారికి. ఒకప్పుడు ఆ ముక్కు పుడక ఆధారంగా చేసుకొని సముద్రంలో నుంచి బోట్లన్నీ కూడా మనకి అప్పుడు లైట్ హౌస్ లేకపోయేటప్పుడు ఆమెని ఆధారంగా చేసుకుని బోట్లు వచ్చేవని చెప్పి ఇక్కడ చరిత్రకారులు చెబుతూ ఉంటారు. సరే, మొత్తానికి ఇక్కడ మనం వచ్చే విషయం ఏంటంటే ఇక్కడ సముద్రం దగ్గర వివేకానంద టెంపుల్ ఉంది. వివేకానంద కన్యాకుమారి అంటారు ఆయన్ని. రెండు కాసేపట్లో సన్ రైజ్ అవ్వబోతుంది. సన్ రైజ్ మీ అందరికీ కూడా చూపిద్దామని మనం ప్రయత్నం చేస్తున్నాం.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
వీణాపాణి విమల స్వరూపిణి వేదాంతరూపిణి పాలయ మాం. కామితదాయని కరుణ స్వరూపిణి కన్యాకుమారి పాలయ మాం.
అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
మంజుల భాషిని మంగళదాయని మధుర మీనాక్షి పాలయ మాం. రాజసరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయ మాం.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
అంబ జగదీశ్వరి అన్నపూర్ణేశ్వరి కాళి పరాశక్తి పాలయ మాం. చాముండేశ్వరి శ్రీలలితేశ్వరి కారుణ్యరూపిణి పాలయ మాం.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
కంచి కామాక్షివి మధుర మీనాక్షివి లావణ్యరూపిణి పాలయ మాం. కాషాయాంబరి సుందర రూపిణి బిందుకళాధరి పాలయ మాం.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
మధుర సుభాషిణి మణిమయధారిణి మంగళదాయని పాలయ మాం. శ్రీకాత్యాయని జయ జయ గౌరీ దేవి కృపాకరి.
పరమేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
కంచి కామాక్షివి మధుర మీనాక్షివి లావణ్య రూపిణి పాలయ మాం. కాషాయాంబరి సుందర రూపిణి ఇందుకళాధరి పాలయ మాం.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
మధుర సుభాషిణి మణిమయధారిణి మంగళదాయని పాలయ మాం. శ్రీకాత్యాయని జయ జయ గౌరి దేవి కృపాకరి పాలయ మాం.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. పాలయ మాం అంబ పాలయ మాం. పాలయ మాం అంబ పాలయ మాం. పాలయ మాం అంబ పాలయ మాం.
ఓం స్వామియే శరణమయ్యప్ప.